హాయ్ గైస్, thumbnail చూసుంటే మీకు ఇప్పటికే అర్థమయ్యే ఉంటుంది. సో బండి అయితే నీట్ కడిగి పిచ్చి అయితే ఇక్కడ పెట్టిన. సో లక్కీ డ్రాలో అయితే ఈ లారీని అయితే మీరు అయితే పొందవచ్చు అనమాట. సో లక్కీ డ్రా వివరాలు ఏంటి అని చెప్పేసి అయితే ఈ వీడియోలో పూర్తిగా అయితే చెప్తా. అండ్ ఎందుకు ఈ వీడియో ఇట్లా చేస్తున్నా అనేది కూడా మీకు ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు ఈ వీడియోలో ఉన్న సారాంశం అయితే అర్థమవుతుంది. అండ్ ఈ బండిని లక్కీ డ్రాలో ఎంత పెట్టబోతున్నా అండ్ లక్కీ డ్రా ఎప్పుడు తీస్తా ఏం కథ అనేది మొత్తం అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ బయట నిలబడే వీడియో చేద్దాం అనుకున్నా కానీ తమ్ముళ్ళు క్రికెట్ ఆడతారు, చిన్నపిల్లలు. నా కాన్సన్ట్రేషన్ క్రికెట్ అంటే మనకు పిచ్చి కదా, కాన్సన్ట్రేషన్ వీడియో మీద చేయలేకపోతాను, మొత్తం దాని మీదకి అయితే పోతా ఉంది. సో బండి లోపలికి అయితే ఎక్కి మాట్లాడుకుందాం. మొత్తం లక్కీ డ్రా ఎన్ ఎంత అంటే మనం ఎంత ప్రైస్ పెడతాను, ఏంటిది, దీన్ని ఎట్లా పొందొచ్చు, ఏంటిది దీని ఉంటాయి కదా టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ ఈ వీడియోలోనైతే పూర్తి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. లోపలికి వచ్చేయండి అండ్ వీడియో పూర్తిగానైతే చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఏంది ఆల్రెడీ లక్కీ డ్రా అంటాడు, మళ్ళీ bell icon truck related content అంటాడు అని అనుకుంటారా? సో లక్కీ డ్రా తీసే అన్ని రోజులు అయితే మనకు నడుస్తూనే ఉంటాయి కదా. సో అప్పటి వరకు అయితే చూసుకుందాం. సో లోపలికి ఎక్కండి, మొత్తం వివరాలు అయితే పూర్తిగా తెలుసుకుందాం. అండ్ ఈ లక్కీ డ్రా విషయానికి వస్తే మాత్రం ఎంత రేట్ అంటే కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. లిమిటెడ్ స్లాట్స్ అయితే ఉంటాయి అన్నమాట. లక్కీ డ్రా వచ్చేసి మనం జనవరి ఫస్ట్కి అయితే జనవరి ఫస్ట్కి తీస్తే మొత్తం కొత్త సంవత్సరం అయితే వస్తాయి కదా. కొత్త సంవత్సరంలో కొత్త విన్నర్కి అయితే ఈ లారీ అయితే అందబోతూ ఉంటుంది. సో ఇలాంటి వీడియోస్ అయితే మీరు ఈ మధ్యలో యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా అయితే చూస్తూ ఉన్నారు కదా. సో కార్లు అని చెప్పేసి, బైక్లు అని చెప్పేసి, ఫోన్లు అని చెప్పేసి, లక్కీ డ్రా తొంభై తొమ్మిది కొట్టు, నా ఫోన్పే నెంబర్ ఇస్తా, ఈ అయితే మొత్తం చూస్తూ ఉన్నారు కదా. సో దీని వెనక బ్యాక్ స్టోరీ అయితే ఒకటి ఉంటుంది అనమాట. సో లక్కీ డ్రాలు, లాటరీలు నడపాలంటే దానికి సపరేట్ లైసెన్స్డ్ కంపెనీ అయితే ఉండాలి. సో మన వాళ్ళకి అదంతా ఏం అవసరం లేదు. ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ పెట్టాలి, హైప్ లేపాలి, హైప్ లేపి లక్కీ డ్రా అనాలి, ఓ కారో బండో ఏదో ఒకటి పెట్టాలి, కథం, సబ్స్క్రైబర్స్ను ఫాలోవర్స్ను మోసం చేయాలి. ఇది మన వాళ్ళ మెయిన్ ఎజెండా. మన తెలుగులోనే చాలామందిని అయితే చూసా. ఎప్పటి నుండో ఈ వీడియో చేద్దామని అయితే అనుకుంటున్నా కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే హైదరాబాద్లో ఖాళీగా ఉన్నా కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నా. సో దీని బ్యాక్ స్టోరీ ఒకసారి అయితే చూసుకుందాం పదండి. అయితే నేను చూసినంత వరకు అయితే ఈ సెకండ్ హ్యాండ్ కార్లు రెండు మూడు చూసిన, బండ్లు అని చెప్పేసి, అవి అని చెప్పేసి, ఐఫోన్లు అవి ఇవి అని చెప్పేసి. సో ఇందులో మనకు మెయిన్గా వచ్చేది ఏంటంటే సెకండ్ హ్యాండ్ కారు మా అంటే ఎంత, ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు. సో నేను స్కోడా ర్యాపిడ్ ఢిల్లీలో తెచ్చుకున్నా, ఎంత మూడున్నర లక్షలు కొనుక్కొచ్చుకున్నా, రెండు వేల పదమూడు మోడలు, మూడున్నర లక్షలు అట్లా పట్టుకొని వస్తా నేను కారు. కారు పట్టుకొని వచ్చేసి ఇక్కడ లక్కీ డ్రా అని పెడతా. లక్కీ డ్రా అని పెట్టేసి ఎంత, కేవలం ఇప్పుడు నేను లారీ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అన్న కదా, సో అట్లా మనకు ఒక గాలం వేస్తారు అన్నట్టు.
ఎంత మామూలుగా ఒక తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుకోండి, ఒక ఒక లక్కీ డ్రా వచ్చేసి తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుకోండి. వాళ్ళు limited slots limited slots limited slots అంటారులే, కానీ ఆ అమౌంట్ మొత్తం అంటే ఇవి కారు కొనుక్కొచ్చిన అమౌంట్ మొత్తం క్లియర్ అయిపోయి పైన ఒక రెండు మూడు లక్షలు వచ్చిన దాకా మన వాళ్ళు వదిలిపెట్టరు అనమాట. సో తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇంటూ నూట యాభై వేసుకుంటే ఒక లక్ష యాభై వేలు వేసుకోండి. వీళ్ళు మన వాళ్ళు ఏం చేస్తారు, ఓన్లీ ఐదు వందల స్లాట్సే అంటారు. ఓన్లీ ఐదు వందల స్లాట్స్ అన్నప్పుడు మనకు తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఎంత వస్తుంది, నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. కారు కొనుక్కొచ్చింది ఎంతకు, మూడు లక్షల యాభై వేలకు వేసుకోండి. సో ఇక్కడ ప్రాఫిట్ ఎంత వాళ్ళకు, లక్ష నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. సో ఇది వాళ్ళ ప్రాఫిట్. వాళ్ళు ఏం పుణ్యానికి ఏం చేయట్లేరు ఈ లక్కీ డ్రాలు ఈ వ్యాపారాలు అని చెప్పేసి. అదొక బిజినెస్, అదొక. ఇప్పుడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే మనలాంటి వాళ్ళకి ఎట్లుంటుంది, అరే తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలే కదా ఏముంది, పోతే ఇంటికే వస్తే కారు అన్నట్టు. అంటే ఒక తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇంటికే లెక్క పోలుస్తాను అనుకోకండి, కాకపోతే చిన్న అమౌంట్ అని మనకు అనిపిస్తుంది. ఏ ఒక వెయ్యి రూపాయలే కదా, ఓ నాలుగు వేద్దాం, నాలుగు డ్రాలు వేసి పడేద్దాం, నాలుగు అంటే ఎంత, నాలుగు వేలు, నాలుగు వేలకు మూడున్నర లక్షల రూపాయల కారు వస్తుందని చెప్పేసి మనం అనుకుంటాం. కాకపోతే ఇక్కడ లాభపడేది ఇద్దరే. ఈ ఐదు వందల మందిలో ఇద్దరే లాభపడతారు. ఒకటి ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేసి వానికి ఒకవేళ లక్కీ డ్రాల కారు వస్తే వాడు అంటే ఆ సర్టెన్ చిన్న అమౌంట్కు నాకు అంత పెద్ద కారు వచ్చిందని చెప్పేసి. ఇంకోటి అది నడిపినోడు, అది నడిపినోడికి ఎంత మిగులుతాయి, లక్ష యాభై వేలు మిగులుతాయి. సో ఇట్లా మిమ్మల్ని బకరాలను చేయడానికే వీళ్ళు ఈ స్కీమ్లు అయితే పట్టుకొని వచ్చారన్నమాట. ఈ స్కీమ్ మాయలోనైతే పడిపోకండి. చాలా చూసిన ఈ రీసెంట్గా ఈ వీడియోస్ మొత్తం మన తెలుగు స్టేట్స్లోనే చాలామంది అయితే చేస్తూ ఉన్నారు. సో ఇవి చేసే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీకు ఆల్రెడీ తెలుసు. ఆ వీడియోలు వాళ్ళు పెట్టే వీడియోలు చూస్తేనే అసలు వాళ్ళు వాళ్ళ కంటెంట్ ఏంటిది, వాళ్ళ బ్యాక్ స్టోరీ ఏంటిది అనేది మీకు ఆల్మోస్ట్ వాళ్ళ స్టార్టింగ్ నుండి వాళ్ళ వీడియోస్ మీరు ఫాలో అవుతూనే ఉంటారు కాబట్టి మీకు తెలిసే ఉంటుంది. సో ఈ ట్రాప్లోనైతే పడకండి. మనకు ఏది కూడా పుణ్యానికి రాదు, ఏది కూడా తక్కువ అమౌంట్కి అయితే రాదన్నమాట, అవతలోనికి లాభం లేకుండా. సో లైసెన్స్డ్ లక్కీ డ్రా వ్యాపారస్తులు కూడా దాని బ్యాక్ సైడ్ కూడా ఉండేది అదే, వానికి ఎంతో అంత మిగిలింది ఏది ఎవడు ఏం చేయడు. కాబట్టి అనవసరంగా మీరు మీ డబ్బులను అయితే వృధా చేసుకోకండి, కొంచెం ఆలోచించండి. సరే మరి అక్కడ ఇచ్చే కారు ఏమన్నా బ్రాండ్ న్యూ కారా, బ్రాండ్ న్యూ కార్ అయినా కూడా మీరు ఎక్కువ శాతం అయితే అలాంటి వాటి జోలికి అయితే వెళ్ళకండి. ఏదైనా మనం కష్టపడి సంపాదించుకోవాలి, మనం కష్టపడి సంపాదించుకున్న దానికి వాల్యూ అయితే ఉంటుందన్నమాట. మీకు ఎంత పుణ్యానికి వచ్చింది ఏదైనా మీకు ఆ వాల్యూ అయితే ఉండదు. రీసెంట్గా నేను ఓన్లీ కార్లు ఈ లక్కీ డ్రాలనే కాదు, నాకు ఇంత అమౌంట్ కొట్టండి, నేను ర్యాండమ్గా ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసి మనిషి ఐదు వేలు ఇస్తా అది ఇది అని అయితే చూస్తూ ఉన్నా. అసలు నువ్వు ఆయన కొట్టు డబ్బులు ఎందుకు, నువ్వు వాళ్ళకు డబ్బులు కొట్టుడు ఎందుకు, ఏదో పని చేసుకొని నువ్వే సంపాదించవచ్చు కదా. సో రీసెంట్గా యువత మొత్తం ఎట్లా అలవాటు అయిపోతున్నారంటే ఈజీ మనీకి చాలా బానిసలుగానైతే అయిపోతూ ఉన్నారు. సో కనీసం ఒకసారి ఆలోచించండి, ఏదైనా పని చేసుకొని బతికేటట్టు. ఈ వయసులో మనం కష్టపడి ఒళ్ళోంచి పని చేయకపోతే ఫ్యూచర్లో ఇక మనం ఏం పని చేయలేము అనమాట. అదొకటి బాగా గమనించండి. రీసెంట్ టైమ్స్లో నేను చూస్తున్న చాలా వరకు యూత్ అయితే ఈజీ మనీ మీద డిపెండ్ అవుతూ ఉన్నారు. ఏం లేదు, ఇట్లా ఒక పది రూపాయలు పెట్టాలి, వంద రూపాయలు రావాలి, ఇరవై పెట్టాలి, వెయ్యి రావాలి, ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ తోటే చాలామంది అయితే ఉన్నారు. కొంచెం మారండి ఇప్పటికైనా. ఏదైనా చిన్న పనైనా పెద్ద పనైనా ఏదైనా నువ్వు శాయ కొట్టు పెట్టుకున్నా ఓకే, ఎప్పుడు కూడా పని చేయడానికి సిగ్గుపడకండి. నా ఫ్యామిలీ స్టేటస్ ఇది, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇది అని చెప్పేసి మీరు చిన్న చిన్న వ్యాపారం చేయాలనుకొని కూడా అది చేయలేక సిగ్గుపడి వెనకకయ్యి ఆగిర్రు అనుకోండి, ఇక మీరు అక్కడనే ఉంటారు, ఇక మళ్ళీ మీరు ముందుకు రారు. సో ఎప్పుడైనా గమనించండి, ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే బిజినెస్ చిన్నదైనా సరే, మన ఫ్యామిలీ స్టేటస్ ఎంతదైనా కావచ్చు. కోటీశ్వర్లు కూడా ఒకప్పుడు, ఇప్పుడు అనిల్ అంబానీ వాళ్ళ నాన్న ధీరుభాయ్ అంబానీ కూడా ఒకప్పుడు పెట్రోల్ బంక్లో పనిచేసిన మనిషే. ఆయన అప్పుడు పెట్రోల్ బంక్లో పనిచేసిండు కాబట్టి ఇవాళ అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఆయన ఆస్తులు సంపాదించి మనకు జియోలని అయ్యని ఇయ్యని ఇన్ని వచ్చినాయి. సో ఏ చిన్న పనైనా చేయడానికైతే వెనకకు వెళ్ళకండి. చిన్న పనైనా సరే మనసు పెట్టి మనస్ఫూర్తిగా చేయండి, అదే మీకు ఫ్యూచర్లో చాలా ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ బండి నేను లక్కీ డ్రా అలాంటిది ఏం పెట్టను, కాకపోతే మీకు తమ్నేల్ అనేది ఒక అట్రాక్టివ్ కావాలి కదా, అందుకని చెప్పేసి నేను తమ్నేల్ అయితే అట్లా పెట్టినా అనమాట. సో ఎలాంటి డబ్బులకు నేనైతే దీన్ని ఇచ్చేది అయితే లేదు. ఇదైతే దీని పదిహేను సంవత్సరాల లైఫ్ అయిపోయేంత వరకు కూడా నాతోటే ఉంచుకునే విధంగానైతే దీన్ని అయితే చూస్తా తప్ప, ఇది నా లైఫ్లో తీసుకున్న ఫస్ట్ అండ్ బెస్ట్ డెసిషన్ ఇది. అంటే గరుడ కాకుండా మరి మీకు లెజెండ్ కూడా ఉంది కదా అంటే అది నాన్నది, అది నాన్న డెసిషన్, నాన్నది అది. సో దాని బ్యాక్ సైడ్ కూడా నేనున్నా, కాకపోతే ఇది నా ఓన్ డెసిషన్, ఇది నా ఓన్ డెసిషన్, ఇది నా దీని వెనక ఉన్న ప్రతి ఒక్క రూపాయి నా కష్టార్జితమే, నేను కష్టపడి కొనుక్కున్నా కాబట్టి దీన్ని ఎవరికి ఇచ్చే పరిస్థితి అయితే లేదనమాట. ఒకసారి ఆలోచించండి, ఇలాంటి లక్కీ డ్రాల్లో పార్టిసిపేట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అసలు వానికి ఏం అవసరం అని నీకు తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి కారు, నూట తొంభై తొమ్మిదికి నీకు ఐదు వేలు ఐఫోను, అవన్నీ దేనికోసం అని ఇస్తానని చెప్పేసి అయితే ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించుకుంటే మీకే సింపుల్గా అర్థమైపోతుంది అనమాట దాని వెనక జరిగే బ్యాక్ స్టోరీ. అంటే ఏం లేదు, ఓ ఐదు లక్షలు పెట్టాలి ఇన్వెస్ట్మెంటు, ఓ బండి తేవాలి, ఆడ కూర్చోబెట్టాలి కదా, రండి బాబు రండి అని చెప్పేసి మీకు గాలం వేయాలి. ఎంత వాళ్ళు మాట్లాడే మాటలు కూడా చీప్ చీప్ చీప్, నూట తొంభై తొమ్మిది రూపాయలు కేవలం, నూట తొంభై తొమ్మిది రూపాయలు కేవలం అంటారు. ఆ కేవలం కేవలం నీయాసంటి వాళ్ళు వంద మంది ఉంటారు.
ఆ వంద మంది ఇంకో వంద మందికి షేర్ చేస్తారు. ఇట్లా నీకు తెలియకుండా నాకు తెలియకుండా నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ తెలియకుండా నా ఫ్రెండ్, నేను ఒక పది ఎత్తా, వాడో పది ఎత్తాడు, వాడో పది ఎత్తాడు, మా ముగ్గురి మధ్యలోనే ఓ ముప్పై నలభై అవుతాయి. అంటే ఇట్లా ఒక ఐదు వందల మంది వేసారు అనుకోండి. ఇప్పుడు నేను చెప్పిన అమౌంట్ చాలా చిన్న, ఐదు లక్షలు అనేది చాలా తక్కువ అమౌంట్. ఒక పది పదిహేను లక్షలు సంపాదించగలుగుతారు. ఓ పది పదిహేను లక్షలు సంపాదించిన దాంట్లో పదిహేను లక్షలు దాంట్లో ఐదు లక్షలు పెట్టి నీ ముఖాన్ని ఒక కారు పడేస్తాడు. వానికి ఎంత మిగులుతాయి పైసలు? పది లక్షలు అక్షరాల. ఏం పని చేస్తాయి మూడు నెలల్లో? ఇక డిగ్రీలు బీటెక్లు అన్నీ కంప్లీట్ చేసి ఫ్రెషర్గా ఏదైనా జాబ్కు పోతే వానికి నానా గుడిసినా ఇప్పుడు ఫ్రెషర్గా అయితే అసలు పదివేలు పదిహేను వేలు అట్లున్నాయి జీతాలు. నేను ఒకప్పుడు ఫస్ట్ ఫ్రెషర్గా జాబ్ ఎక్కినప్పుడు కూడా నా జీతం ఎంత, పదకొండు వేల ఎనిమిది వందలు. పదకొండు వేల ఎనిమిది వందలకు నేను రెండు వేల పదహారులో జాబ్ ఎక్కిన. రెండు వేల ఇరవై వరకు నలభై రెండు వేలు అయింది. నలభై రెండు వేలు తర్వాత మరి ఎందుకు మానేసి ఈ ఫీల్డ్కి వచ్చిర్రని చెప్పేసి మీకు అనిపించవచ్చు. ఇది వచ్చేసి నా ప్యాషను, అంటే బిజినెస్ రూట్లో వెళ్ళిపోవాలని చెప్పేసి ఇది నా ప్యాషన్, నా గోల్. కాబట్టి నేను ఈ రూట్లోకి వచ్చిన. చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు, నేను కూడా ఒక లారీ తీసుకుందాం అనుకుంటాను, నీ లెక్క నీ లైఫ్ మంచిగా ఉన్నది, మంచిగా ఎక్కడికంటే అక్కడ తిరుగుతావు అది ఇది అని చెప్పేసి. ఇందులో నా వీడియోలో మీరు కేవలం నేను నవ్వుకుంటూ ఉండే క్షణాలు చూస్తారు, నేను ఏడ్చే క్షణాలు మీరు చూడరు. ఒకసారి గమనించండి అది. ఎందుకంటే నేను ఏడ్చే క్షణాలు పెట్టింది అనుకోండి వ్యూస్ వస్తాయి నాకు. కాకపోతే నేను ఎప్పుడైనా నా వీడియోలో పాజిటివిటీయే చూపిస్తా, నెగిటివిటీ అస్సలు చూపించను. నేను ఏడ్చే క్షణాలు చాలా ఉన్నాయి, ఏడ్చిన క్షణాలు కూడా మీకు తెలుసు. ఎంతో పెద్ద పెద్ద లాస్ అయినప్పుడు కూడా నా వీడియో ఒక్కటి కూడా నేను ఏడ్చింది ఉండదు. ఒక్క స్టార్టింగ్ బండి కొన్న కొత్తల గ్లాస్ బలిగినప్పుడే, ఆ గ్లాస్ బలిగినప్పుడు నాకు గుండె బలిగినట్టు అయింది. ఇక అప్పుడు నేను ఆపుకోలేకపోయినా. ఆ తర్వాత ఎన్నో ఫేస్ చేసినా అని మీకు తెలుసు, ఎన్నో ఫేస్ చేసిన. కానీ ఏ రోజు కూడా నా ముఖంలోకి వెళ్ళి నవ్వకుండానైతే ఒక్క వీడియో కూడా నేను పెట్టను. ఏడ్చుకుంటా పెడితే బొచ్చెడు వ్యూస్, ఏడ్చుకుంటా లాస్ట్కి ఒక ఒకసారి ఇట్లా కళ్ళు తూడవాలి, వెనక మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేస్తే మళ్ళీ ఏ సమ్మలు వేస్తే వ్యూస్. ఓకే, అది మన దగ్గర కూడా ఉంది టాలెంట్ ఏడ్చి ఇది అట్లా వేసేంత. కాకపోతే నేను అట్లా కాదు, మనది ఏంది ఉన్నది పాజిటివ్గా చూపించాలి, ఇందులో ఎంత ఉంది అని చెప్పేసి. కా నెగిటివిటీ అనేది మన వీడియో ఎందుకో నాకు ఆ టైప్ జోనర్ నాకు నచ్చదు, అట్లని చెప్పేసి నేను తీయను. సో చదువుకున్న వాళ్ళు ఏదైనా జాబ్ చేసుకునే వాళ్ళు కూడా అప్పుడే జాబ్ చేసుకోండి, ఈ ఫీల్డ్కి అయితే వద్దు దయచేసి. అంటే నన్ను రీసెంట్గా ఒక బ్రదర్ అయితే అడిగిండు అనమాట, ఇట్లా నేను ఈ పలానా చేసిన ప్రజెంట్ ఒక జాబ్ చేస్తున్నా, ఒక ముప్పై వేల శాలరీ అయితే వస్తుంది, ముప్పై ముప్పై ఐదు వేల శాలరీ వస్తుంది, నాకు కూడా ఈ వర్క్ ప్రెషర్ నేను తట్టుకోలేకపోతాను, నేను కూడా ఒక సెకండ్ హ్యాండ్ ఒక లారీ తీసుకొని నీ లెక్క దేశాలు పట్టుకొని తిరుగుతా అని చెప్పేసి.
అనడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కాకపోతే ఒక్కసారి ఇందులోకి దిగి ఈ తిరుగుడు ఇదంతా ఈ తలకాయ నొప్పి చూస్తే ఎందుకు వచ్చిండ్రా బాబు అనిపిస్తుంది. అంటే నీకు అనిపించలేదా మరి నువ్వెట్ట తోలుతాను అని చెప్పేసి కూడా మన నన్ను క్వశ్చన్ చేసేటోళ్ళు ఉంటారు. నేను ఒక గోల్ తోటి వచ్చిన, ఆ గోల్ నాకు నేను ఎప్పటికైనా అచీవ్ చేస్తా. ఇప్పుడు నన్ను అడిగే వాళ్ళు ఏంటంటే జస్ట్ నేను తిరుగుతాను కదా, నేను కూడా అట్లా ఎంజాయ్ చేయాలి లైఫ్ను అని అనుకొని వస్తారు వస్తా అంటారు తప్ప ఒక గోల్ అనేది వాళ్ళకి లేదు. వీళ్ళకి వచ్చి తీసుకుంటూ తిరుగుతా, ఓకే నెక్స్ట్ అసలు ఏంటిది అనేది లేదు. జస్ట్ తిరుగుతా, లారీ కిరాయిలు వస్తాయి, డబ్బులు వస్తాయి, అంతే. కిరాయిలు వచ్చినప్పుడు మంచిగానే ఉంటుంది, ఈఎంఐ కట్టేటప్పుడే తెలుస్తుంది. మొన్న టైర్లు వేసి ఈఎంఐ కట్టేసరికి చేతిలో రూపాయి లేదు, లోడ్ పెట్టకుండా బండి ఆపిన రెండు రోజులు, మళ్ళీ ఇవాళ పోవాలి లోడుకు. సో గుడ్డు పెట్టే కోడికే నొప్పి తెలుస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి, ఏ దాంట్లోనైనా మీరు ఒక బిజినెస్ చేయాలంటే ఫస్ట్ దాని గురించి పూర్తిగా తెలుసుకోండి. పూర్తిగా తెలుసుకున్నాక అందులోకి రండి. అది చిన్న బిజినెస్ అయినా సరే, పెద్ద బిజినెస్ అయినా సరే, ఓకేనా? అండ్ ఒకటి మీకు ఎప్పటికైనా ఇలాంటి మన సోకాల్డ్ లాటరీలు అవి ఇవి అని చెప్పేసి వాటి జోలికి పోకండి. పుణ్యానికి ఏది రాదు. మీకు మీకు పోతే మీకెంత, మీరు ఒక నాలుగు లాటరీలు వేసారు అనుకోండి, వెయ్యి రూపాయలు, నాలుగు వేలే మీది పోయేది. వాడు సంపాదించేది ఎంత మిమ్మల్ని బకరాలను చేసి. అదొకటి గుర్తుపెట్టుకోండి. వాటి జోలికి వెళ్ళకండి. దేనికైనా కష్టపడి పని చేయండి. కష్టపడి పనిచేసిన రూపాయే నీకు విలువనిస్తుంది. ఆ కష్టపడి పనిచేసిన రూపాయి దాని యొక్క వాల్యూ అనేది నీకు తెలుస్తుంది. రూపాయి నువ్వు ఖర్చు పెట్టేటప్పుడు కూడా ఇది నేను ఇంత కష్టపడితే సంపాదించిన అమౌంట్ అని చెప్పేసి ఒకటైతే ఉంటుందన్నమాట. సో ఫ్రీగా వస్తుందని చెప్పేసి పినాయిల్ అయితే తాగడానికి అయితే ప్రయత్నించకండి. మంచిగా బుద్ధిగా పని చేసుకోండి. బిజినెస్ అయితే బిజినెస్ చేసుకోండి. ఇంట్లో ఒప్పుకోకపోతే మీ గోల్ అదే అయితే ఇంట్లో ఒప్పుకోకపోతే ఒప్పించే ప్రయత్నం అయితే చేయండి. మ్యాక్సిమం ఒప్పించండి. మీకు నచ్చిందే చేయండి, మీకు నచ్చిందే చేయండి. పేరెంట్స్ బలవంతంలో ఏది చేయకండి. మీకు నచ్చింది మీరు చేసుకోండి. వాళ్ళను ఒప్పించే ప్రయత్నం చేయండి. వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేసి వాళ్ళు ఒప్పుకున్నాక మీ బిజినెస్ రూట్లోకి మీరు వెళ్ళండి. ఎందుకంటే చాలామంది ఇప్పటికీ అంటూనే ఉంటారు, మొత్తం నేను పేరెంట్స్ బలవంతం మీద నేను ఈ ఫీల్డ్కి వచ్చిన, నాకు అసలు అయితే దీని మీద ఇంట్రెస్ట్ లేదు. మీరు ఒక్క రెండు మూడు నెలలు మీ పేరెంట్స్ను బతిలాడి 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 మీ నచ్చిన ఫీల్డ్కి వెళ్ళిపోయారు అనుకోండి, మీరు లైఫ్ లాంగ్ రిగ్రెట్ పడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మీకు నచ్చిన పని చేయడంలో ఒకవేళ మీరు ఫెయిల్ అయినా కూడా మళ్ళీ దాన్ని తిరిగి ఎట్లా సక్సెస్ చేసుకోవాలని చెప్పేసి మీకు ఒక ఆలోచన అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి గమనించండి.
వీలైనంత వరకు మీకు నచ్చిన పనే చేయండి, మీకు తోచిన మీకు నచ్చిన పనే చేయండి. ఒకవేళ ఫెయిల్ అయినా try again, try again, try again, ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాం. అంతే తప్ప నచ్చని పనుల జీవితాంతం రిగ్రెట్ తోటి అట్లనైతే ఉండకండి. సో ఈ వీడియోలో ఒక టాపిక్ చెప్దాం అనుకొని వచ్చిన ఓ మూడు నాలుగు టాపిక్లు అయితే అయిపోయినాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితేనే ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చింది, నేను చెప్పిన విషయంలో మీకు ఏం నచ్చిందని చెప్పేసి తప్పకుండా. మీకు నచ్చకపోతే లీవ్ it, ఈ వీడియోని వదిలేసేయండి. వీడియోని కాదు మన ఛానల్ కూడా వదిలేసేయండి మీకు నచ్చకపోతే. నచ్చితేనే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ట్రక్ రిలేటెడ్ కంటెంట్ మీకు ప్రతి వీడియోలోనైతే అందుబాటులో ఉంటుంది. అసలైతే నేను ఎప్పుడు కూడా ఇలాంటి సైన్స్ క్లాసెస్ అయితే తీసుకోను. ఎందుకో నాకు ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఈ లక్కీ డ్రాలు, ఈ వీడియోలు అన్నీ చూసినాక నాకు మనసు మనసులో లేదన్నమాట. ఏదో చెప్పాలి, చెయ్యాలి, అసలు ఏంది ఎటు పోతారు వీళ్ళంతా, నీ అమ్మ వాడు నడిపేటోడు మంచిగానే సంపాదించుకుంటాడు, మధ్యలో ఏదో రోజుకు రెండు మూడు వందలు సంపాదించుకునేటోడు వాడు సంపాదించిన నాలుగు రూపాయలు వానికే ఇచ్చి వానికే తగలబెట్టి ఇదంతా ఎందుకు? వాడు ఈ వీడియోలు పెట్టినందుకు మీరు వేస్తారు డబ్బులు, ప్లస్ యూట్యూబ్ నుండి కూడా డబ్బులు వస్తాయి. యూట్యూబ్లో డబ్బులు రాదు, నేనైతే ఉత్తి పుణ్యానికైతే నేను వీడియోస్ అయితే చేయను కదా. ఒక వీడియోకు నా అంత అంటే నాకెంత మినిమం ఒక ఇరవై వేలు ముప్పై వేలు వ్యూస్. ఆ ఇరవై వేలు ముప్పై వేల వ్యూస్కే నెలకు ఒక పదివేలు ఎటు లేదన్నా ఒక పదివేల వరకు అయితే నేను యూట్యూబ్ నుండి ఎర్న్ చేయగలుగుతా. ఇంకా ఇట్లా లంగ పనులు చేసేటోళ్ళకు లక్షల లక్షల వ్యూస్, లక్షల లక్షలు లైకులు, కామెంట్లు, మిలియన్ల కొద్ది వ్యూస్. ఈ లంగ పనులు చేసేటోళ్ళకే ఎక్కువ వ్యూస్ వస్తాయి, అది నాకు తెలుసు. మన లెక్క జెన్యున్ ఉండేటోళ్ళకి రావు, అది జగమెరిగిన సత్యమే అది. కాబట్టి ఒకసారి గమనించండి, లంగ పనులు చేసేటోళ్ళే ఈ పనులు చేస్తారు. ఈ పనులు చేసేటోళ్ళకు వ్యూస్ ఎక్కువ వస్తాయి కాబట్టి వానికి మీరిచ్చే పైసలే కాకుండా, మీరు కొట్టే పైసలే కాకుండా ఈ యూట్యూబ్ ఫేస్బుక్ నుండి కూడా ఎన్ని పైసలు వస్తాయో ఒకసారి ఆలోచించండి, ఒకసారి గమనించండి. వాడు అటు బాగుపడతాడు, ఇటు బాగుపడతాడు, మందిని ముంచి బాగుపడతాడు, ఇటు ముంచి బాగుపడతాడు. సో ఇన్ని జరుగుతాయి అన్నమాట. ఒకసారి ఆలోచించండి, అలాంటి వాటి జోలికి పోకండి. వీలైతే ఏదైనా పని చేసుకోండి, మీ డ్రీమ్ ఏదైతే ఉందో దాన్ని అచీవ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. Thanks for watching, love you all. జై హింద్, జై డ్రైవర్.